అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బొమ్మిడాయిలు అయితే పులుసు పెట్టుకుంటున్నామండి. బొమ్మిడాయిలు అండి కాస్ట్ అయితే ఎక్కువ అండి. ఇలా అయితే ముక్కలు కోసామండి. చింతకాయ పులుసు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మాకైతే చింతకాయలు అయితే లేవండి. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాం, పచ్చిమిర్చి తీసుకున్నామండి, చింతపండు అండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు కోరుకోవాలండి. మిక్సీ అయితే పట్టుకుందాం ఉల్లిపాయలు అయితే. చూడండి, ఇవైతే చిన్న ముక్కల కింద కోసాను, మిక్సీ పట్టానండి. ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేస్తున్నాను. బాండి అయితే పెట్టాను. దీంట్లో అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసాను. బొంబాయిల పులుసు కదా, ఎక్కువ ఆయిల్ పడుతుంది. చేపల కూరలో, చికెన్ కూరలో ఎక్కువ అయితే ఆయిల్ వేసుకోవాలండి. నూనె అయితే కాలిపోయిందండి. దీంట్లో పచ్చిమిర్చి వేసాను, ఉల్లిపాయ పేస్ట్, కరివేపాకు అయితే వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. ఇవి బాగా వేగాలి. చూడండి, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగుతుంది, బాగా వేగాలి. బొమ్మిడాయలు అయితే వేసానండి. ఆ పేస్ట్ అయితే బాగా వేగిపోయింది, ఉల్లిపాయ పేస్ట్. ఇప్పుడైతే బొమ్మిడాయలు అయితే వేసాను. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వండుకుంటారండి. నేను నా స్టైల్లో అయితే వండుతున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చింతకాయ వేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి బొమ్మిడాయల పులుసు. ఎంతమందికి ఇష్టమండి? మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దు. ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి. చూడండి, కారం అయితే వేసాను, ఉప్పు అయితే వేసాను, కొంచెం ధనియాల పొడి కూడా వేసానండి. ఉడికితే ఎప్పుడైతే మసాలా పౌడర్ చేసుకుంది. ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేసుకుందామండి. చూడండి, పులుసు అయితే వేసాను. ఇదైతే బాగా ఉడకాలండి. చూడండి, పులుసు అయితే ఉడుకుతుంది. దీంట్లో మసాలా పౌడర్ అయితే వేసుకుందాం. ఎల్లిపాయ జీలకర్ర అయితే నూరుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, బొమ్మిడాయల పులుసు అయితే ఉడుకుతుంది, ఎంత కలర్ఫుల్గా ఉంది అండి, ఎంతో టేస్టీగా ఉండి బొమ్మిడాయల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. Thank you for watching. మా ఛానల్ సపోర్ట్ చేయండి.